Beautiful party wear Banarasi handloom organza sarees అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ముందైతే చూసాం కదా light yellow colour, next sea green colour అండి. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో ఉంటాయి. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో అసలు చాలా లుక్ అయితే వస్తాయండి శారీస్. ఇదిగోండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. శారీ అంతా ఫ్లోరల్ జాల్ చికెన్ కారీ బార్డర్తో ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. క్రీమ్ కలర్, అసలు ఈ కలర్ ఎంతమంది అడుగుతున్నారో. మన దగ్గర ఏదైనా మల్టీపర్పస్ అంటే బ్లౌజెస్ ఉంటాయి కదా, చూసారా? దీనికి రెడ్ అయినా పింక్ అయినా ఏ బ్లౌజ్ వేసినా గ్రీన్ వేసినా చాలా బాగుంటాయి. మగ్గం వర్క్ బ్లౌజులు కూడా మంచిగా పేరపోతాయి అన్నమాట. చాలా ట్రెండీగా స్టైలీ లుక్ అయితే వచ్చేస్తాయి. చూసారా, బేబీ పింక్ కలర్ శారీ అయితే ఎంత బాగుందో కదా. మంచి మంచి కలర్స్ అండి, ప్రతిదీ కూడా ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి. సో లేట్ చేయకుండా మీరైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఎప్పుడూ రావండి, అంటే రేర్గా వస్తుంటాయి, త్వరగా స్టాక్ అవుట్ అవుతాయి కాబట్టి చెప్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. తెలుసు కదా ఆర్డర్ ప్రాసెస్, స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యండి. జస్ట్ ఫోన్ కాల్స్ మాత్రమే, సారీ ఓన్లీ మెసేజెస్ అన్ని. చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, ప్లీజ్ దయచేసి కాల్స్ లేదు, ఓన్లీ మెసేజెస్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో. ఒక్కసారి మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ పే చేయండి. అలాగనే అడ్రస్ అన్నది క్లియర్ కట్గా విత్ పిన్ కోడ్, ప్లాట్ నెంబర్తో సహా, మరీ ముఖ్యంగా మొబైల్ నెంబర్ అన్నీ చెక్ చేసుకొని అడ్రస్ని అయితే పంపించండి. Thank you for watching.